Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. ఈ వ్లాగ్లో Ira కోసం నేను చేసిన ఇంకొక సింపుల్ రెసిపీ చూపిస్తాను. ఫీడింగ్ ఆపేశాక తనకు కొంచెం ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి అనేసి నేను వెజిటేబుల్స్తో ఈరోజు కిచిడి చేశాను. అండ్ ఇందులో నేను అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేయను, బట్ క్యారెట్, బీట్రూట్, ఆలు ఆనియన్స్ యాడ్ చేసి ఒక మంచి టేస్టీ ఫుడ్ చూపిస్తాను.
ఇంకా
ఇది వన్ ఇయర్ పిల్లలకు చాలా హెల్తీగా పెట్టేయచ్చు అండ్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా కూడా తింటారు. అండ్ ఇది తినడం వల్ల వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో జీరా, ఇది డైజెషన్కి బాగా యూజ్ అవుతుంది. మీరు ఏ ఫుడ్ చేసినా ఖచ్చితంగా వేయండి. ఆ తర్వాత క్యారెట్, బీట్రూట్, ఆలు అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే ఇవన్నీ ఆయిల్లోనే కొంచెం మగ్గుతాయి. కొంచెం మగ్గాయి అని తెలిసిన తర్వాత కొద్దిగా ఆనియన్ వేయండి.
తర్వాత
తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, పిల్లలకి అల్లం కూడా చాలా మంచిది హెల్త్కి. ఇంకా సాల్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను.
తర్వాత
వాటర్ పోసేసుకున్నాక అందులో పసుపు, కొంచెం కారం పొడి వేసేసుకోవాలి. ఆ తర్వాత పెసరపప్పు ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి అది కూడా వేసేసుకోండి. ఆ తర్వాత బియ్యం కూడా, ఇవి కూడా వేసేసాక మళ్ళీ ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తర్వాత మంచిగా పొంగొచ్చేలాగా ఉడకబెట్టండి. ఈలోపే ఇవి మొత్తం మంచిగా కుక్ అయిపోతాయి. అండ్ వాటర్ నేను తీసుకున్న దానికంటే ఎక్కువే వేసాను, ఎందుకంటే నాకు కొంచెం మెత్తగా రావాలి అనేసి నేను వాటర్ ఎక్కువ తీసుకున్నాను. ఆల్మోస్ట్ ఇలా ఉడికిపోతుంది. ఇంకెక్కడన్నా క్యారెట్, బీట్రూట్ ఇవి మంచిగా స్మాష్ అవ్వలేదు అంటే స్పూన్తో జస్ట్ అలా ప్రెస్ చేయంగానే అది స్మాష్ అయ్యి ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది.
వాళ్ళకు
వాళ్ళకు కూడా ఇలాగా ఉంటే తినడం ఈజీ అయిపోతుంది. అండ్ ఇది అంతా ప్రిపేర్ అయిన తర్వాత నేను కొంచెం బాక్స్లోకి తీసి సపరేట్గా పెట్టుకుంటాను, ఎందుకంటే Ira ఒక్కసారి ఇంత తినదు, మళ్ళీ ఏడుస్తుంది. సో అందుకని దానికోసం కొంచెం బాక్స్లోకి తీసి పక్కన పెడుతున్నాను. మళ్ళీ ఒక half an hour one hour ఆ తర్వాత తినిపించాలి అన్న వేడిగా ఉంటుంది అనేసి ఇలా బాక్స్లో తీసి పక్కన పెడతాను. ఇప్పుడు ఐరాకి నేను ఫీడింగ్ చేస్తాను. అండ్ ఇలా తినిపించే ముందర కొద్దిగా నెయ్యి వేసి పెడితే టేస్ట్ ఇంకొంచెం మంచిగా ఉంటుంది. ఇక్కడ మా Ira అయితే ప్రిపేర్డ్గా ఉంది ఇక తినడానికి. తనకు కప్పులో వేసి అలా పెట్టేస్తే తనే తినేస్తుంది. బట్ నా సాటిస్ఫాక్షన్ కోసం ఫస్ట్ ఒక రెండు స్పూన్స్ నేను పెట్టేస్తాను, తర్వాత ఐరానే తినేస్తుంది. స్టార్టింగ్లో నాకు కూడా ఎన్నోసార్లు నేను ట్రై చేశాను, బట్ తను అవాయిడ్ చేసింది ఆ ఫుడ్ని. బట్ తినక తినక తనకే అలవాటైపోయింది. ఇప్పుడు వేస్ట్ చేయకోకుండా తినేస్తుంది. అండ్ ఇందులోనే ఇంకా కర్డ్ వేసి పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు సమ్మర్ వచ్చేసింది కదా, సో కొంచెం పెరుగు వేసి పెట్టినా కూడా చాలా చక్కగా తినేస్తారు. అండ్ Ira అయితే నేను పెట్టిన ఫుడ్ మొత్తం ఖాళీ చేయకపోయినా కొంచెమైనా తినింది, అది నాకు సాటిస్ఫైగా అనిపించింది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.